అది నేనేమంటానంటే, మేము ఎన్నికల్లో ఏ రకంగా సహకరించామనేది మీడియా సోదరులకి, ప్రెస్ సోదరులకి, ఆదోళన ఉన్న ప్రజానీకానికి అందరు కూడా తెలుసు. మేము ఇదే రకంగా కొనసాగాలనేది మా అందరి అభిప్రాయం. ఎవరు మా తగాదా గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. మేమేమి ఎమ్మెల్యేలు కాలేము, వీళ్ళంతా ప్రయత్నం చేసిన వాళ్ళే, మేమేం కాలేము. నీవే కదా ఎమ్మెల్యే, నీ నీవు గెలవడానికి మేమంతా శాయశక్తుల, మేమే కాదు మా కార్యకర్తలు, చిన్న కార్యకర్తలు కూడా చేశారు. కాబట్టి మా వాళ్ళకి దయచేసి సోదరులు ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకొని మా వాళ్ళకి ఏమనేది మనం కూర్చొని మాట్లాడినామో ఆ ప్రకారంగా మా నాయకులకి న్యాయం చేయండి. పక్కలో ఇప్పుడు మంత్రాలయం ఉంది, ఆలూరు ఉంది, అక్కడున్న ఇన్ఛార్జీలు చెప్పిందే జరుగుతూ ఉంది. మా పార్టీ వరకు మాది జరగాలి, మాది మీన్స్ మా కార్యకర్తలకి ఆ రకంగా సహకరించండి. మేము కూడా ఎలక్షన్లో మీకు ఏ రకంగా సహకరించామో అదే రకంగా సహకరిస్తాం. మరి మా పార్టీలో ఉన్న మిగతా ఒకరిద్దరే వాళ్ళు కూడా అందరినీ ఇన్వైట్ చేశాం. దయచేసి మన పార్టీని కాపాడుకుందాం. మన పార్టీ నలభై రెండేళ్ల నుంచి నేను ఈ పార్టీని ఒక బతుకు తెరువు కాదోన్లోకి వచ్చి ఈ స్థాయికి ఎదిగాను. నలభై రెండేళ్ల నుంచి పార్టీని నమ్ముకున్న క్యాడర్, వాళ్ళ కుటుంబాలు ఎంతో మంది ఉన్నారు. ఇవన్నీ కూడా అధిష్టానం కూడా ఏ టు జెడ్ తెలుసు. కానీ రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు వాళ్ళకు కూడా ఎన్నో వాళ్ళ పద్ధతులు, వాళ్ళ విధానాలు ఉంటాయి. ఒకటే చెప్తున్నారు, కొద్దిగా ఓపిక పట్టు, అన్ని కూడా మన కార్యకర్తలకి న్యాయం జరుగుతుంది, అన్యాయం జరగదు, మా తరఫున వాళ్ళకి తెలియజేయమని కూడా అధిష్టానం చెప్పారు. అదే రకంగా మా క్యాడర్ కూడా చాలా ఆవేశంలో ఉన్నారు. నేను అందరినీ సముదాయిస్తున్నా. కాబట్టి ఎవరికి అన్యాయం జరగదు, పార్టీని నమ్ముకున్న వారికి ఎవరికి అన్యాయం జరగదు. మా వాళ్ళు కూడా దయచేసి పార్టీని కాపాడదాం, కార్యకర్తలు కాపాడదాం. ఆయన గౌరవిస్తే మనము గౌరవిస్తాం. ఆయన ఒంటెత్తి పోకడతో పోతే మన పార్టీ విధానం మనకుంటుంది, మన పార్టీ ఆదేశాల ప్రకారం మనం నడుచుకుందాం. కానీ ఈ రోజు ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, నూతన ఆఫీసు ఓపెనింగ్ సందర్భంగా ఈ మాటలు మాట్లాడాలంటే నేను సంతోషంగా మాట్లాడడం లేదు, ఒక బాధతో మా కార్యం కలగడం లేదు. కానీ ఈరోజు సమయము సందర్భం కాదు, అయినా కానీ మా కార్యకర్తలు మా అన్న పట్టించుకోవడం లేదనే భావన ఉండకూడదని మీ అందరి ఎదురుగా ఇది తెలియజేస్తున్నా. నాకు స్నేహితం చేసే సత్య వరకు స్నేహితం చేయాలని, ఈ ఊర్లో ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా నేనంటే గౌరవిస్తారు. ఎవరికి నేను ఇబ్బంది చేయను, అధికారం ఉన్నప్పుడు కానీ అధికారం అదే నాకు శాశ్వతం.
అదే అదే పేరుతోనే ఛాయలని ఉంది నాకు. నాకు వేరే ఆశలు లేవు. ఎందుకంటే మా వాళ్ళు కూడా, మా అనుచరులు కూడా భవిష్యత్తు ఉంటుంది. పార్టీ నియమ నిబంధనలకి కట్టుబడండి. మన ఆఫీస్ ఉంది, మన ప్రోగ్రాంలో పాల్గొనండి. అవతల వ్యక్తి మనల్ని గౌరవప్రదంగా ఇన్వైట్ చేస్తే పాల్గొందాం. ఈ రోజు వరకు దేంట్లో మేము పాల్గొనలే. బీసీ హాస్టల్ ఓపెన్ చేశారు. మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కదా, మేము లోకల్ ఉన్నాం కదా, మాకు ఇన్విటేషనే లేదు. మంచి కార్యక్రమం చేశారు, సంతోషం, ఒప్పుకుంటాం. మేమేం నిన్ను విమర్శించడం లేదు. వాస్తవాలు చెప్పండి. మీరు అవాస్తవాలు చెప్తే మేము ఎన్డీఏలో కూటమిలో ఉన్నాం కాబట్టి అది మాకు కూడా తగులుతుంది. బట్ వాళ్ళు ఎందుకు కౌంటర్ ఇవ్వడం లేదనేది నాకు అర్థం కావడం లే. మాట ఎత్తితే టౌన్ అధ్యక్షుడు ఇట్లా వస్తుండే, ఆయన పేరు నేను చెప్పను. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడు? అవాస్తవం కదా, అవాస్తవం కదా, అది చెప్పచ్చు కదా. మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు, వైస్ చైర్మన్లు ఉన్నారు. ఎక్కడ వచ్చింది ఎమ్మెల్యే గారు చూపేయండి అని అడగచ్చు కదా, ఎందుకు అడగడం లేదు? ఇది నాకు నాది కాదు, ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఆయన అవాస్తవాలు చెప్తుంటే కూడా మాజీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా ఖండించడం లేదు. ఏమి మతలపు, ఎందుకు ఖండించడం లేదు? ఆన్సర్ రావాలి కదా. ఇన్ సైడ్ నుంచి అన్నా రావాలా, ఆయన సైడ్ నుంచి రావాలా? మీరు ఏదన్నా సాధించుకొని రండి, మేము మీకు మా పార్టీ అంతా నిన్ను ఘనంగా సన్మానిస్తాం. మేము చెప్పాం ఎలక్షన్లప్పుడు, మేము చెప్పాం, మేమంతా స్టేజ్లో ఉన్నాం, మేమంతా స్టేజ్లో ఉన్నాం. కానీ ఏం మామూలు పోయించినప్పుడే ఇప్పుడు మా పాత ఆఫీసు అది బాగుంది. అది ఇంతకుముందు అన్ని పైప్ లైన్ అన్నీ ఉన్నాయి. నేను చెప్పాను వాళ్ళకి, మీరు ఆదోనిలోనే చేస్తారంటే మీరు వచ్చి ఒకసారి చూడండి అని. దానికి ఒక వెంకటేష్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. అన్నా క్యాంటీన్ విషయంలో ఎమ్మెల్యే గారిది ఏమి అది అపవాదు, ఎవరో తెలియక మాట్లాడేది, ఆయనకేం సంబంధం లేదని. అన్నా క్యాంటీన్ ప్యూరు తెలుగుదేశం పార్టీ పెద్ద ఆయన పేరు మీద జరిగేది, అది మా అందరికీ పండుగ కాబట్టి సెకండ్ ఫేజ్ లో స్టార్ట్ అవుతుంది. దానికి ఎమ్మెల్యే గారిని నిందించడం తప్పు.
చంద్రబాబు నాయుడు గారు పదే పదే వైసీపీ కార్యకర్తల్ని కానీ ఎవరిని పిలుచుకోవద్దంటే పార్టీలో కానీ చెప్తున్నారు. మరి ఆదోనిలో బీజేపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు పిలుచుకుని వాళ్ళు కదా.
అది ఆయన అడగాల, అది ఆయన అడగాల. దానికి మా వాళ్ళు కొంతమంది అడిగారు. ఇప్పుడు ఇష్యూ ఏనంటే రేపు